సంక్షేమ పథకాల అమలులో అధికారుల పాత్ర కీలకమని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాతోటు హుస్సేన్ అన్నారు. గురువారం జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాతోట హుస్సేన్ RajannaSircilla జిల్లా సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్లతో కలిసి జిల్లా అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా RajannaSircilla జిల్లాకు వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులను జిల్లా కలెక్టర్ సాదరంగా స్వాగతించారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలను, విద్యా, వైద్యం, సంక్షేమ రంగంలో ఎస్టీ వర్గాల ప్రజలకు అందిస్తున్న సదుపాయాలను జిల్లా కలెక్టర్ వివరించారు. జిల్లాలోని ఎస్టీ ప్రజలకు తమ శాఖల ద్వారా చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరాలను ముఖ్య ప్రణాళిక అధికారి, జిల్లా సంక్షేమ అధికారి, విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, ఎక్సైజ్, డిఆర్డీఓ, పంచాయతీ శాఖల అధికారులు, రుణాలపై లీడ్ బ్యాంక్ మేనేజర్ వివరించారు. ఈ సందర్భంగా జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాతోటు హుస్సేన్ మాట్లాడుతూ గిరిజన సంక్షేమం కోసం ప్రత్యేకంగా కృషి చేసేందుకు ఎస్టీ కమిషన్ పనిచేస్తుందని, గిరిజనులకు ఇబ్బందులు కలిగితే ఎంత వారినైనా శిక్షించే అధికారం కమిషన్ కు ఉందని అన్నారు. ప్రజా సమస్యలను సంబంధిత అధికారులు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పరిష్కరించేందుకు కృషి చేయాలని ఆయన సూచించారు. ఇక నుంచి కమిషన్ ప్రతి 3 నెలలకు ఒకసారి క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తుందని, దేశవ్యాప్తంగా వ్యక్తిగతంగా పర్యటిస్తూ గిరిజనుల జీవితాలు పురోగతి కలిగించేందుకు కృషి చేస్తామని అన్నారు. గిరిజన సంక్షేమ వసతి గృహాల స్థితిగతులపై సమీక్షించిన కమిషన్ ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం విద్యార్థులకు అవసరమైన మౌలిక వసతులు కల్పించాల్సి ఉంటుందని, అవసరమైన చిన్న చిన్న మరమ్మతులు కింది స్థాయిలో చేసుకోవాలని అన్నారు. పంచాయతీరాజ్ శాఖపై సమీక్షిస్తూ గిరిజనులు అధికంగా ఉన్న గ్రామాలలో సీసీ రోడ్ల నిర్మాణం, అవసరమైన ట్రైనింగ్లు గ్రామీణ యోజన పథకం కింద చేపట్టాలని సూచించారు. గిరిజనులకు హక్కుగా రావాల్సిన పోడు పట్టా భూములు అర్హత మేరకు పగడ్బందీగా సర్వే నిర్వహించి పంపిణీ చేయాలని సంబంధిత అధికారులకు ఆయన సూచించారు. అనంతరం జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు, జిల్లా అధికారులు, ఉద్యోగులు, వివిధ వర్గాల ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా RajannaSircilla జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వరిని దర్శించుకున్న ఆయన రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు రాజరాజేశ్వరి దేవస్థానం వేములవాడ రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. దేవుని దర్శించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. అలాగే ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లా ఆల్ డిపార్ట్మెంట్తో రివ్యూలో భాగంగా పోయే ముందు దేవుని దర్శించుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. కానీ ఏది ఏమున్నా చిన్ననాటి జ్ఞాపకాలు, ఆనాడు చిన్నప్పుడు ఒక 7th 8th క్లాస్లో వచ్చాయి ఇడికి. ఆ తర్వాత ఫస్ట్ టైం రావడం. కానీ అందరూ డెవలప్ అవుతారు అంటారు, కానీ దేవస్థానం మాత్రం అనుకున్న స్థాయిలో డెవలప్ కాలేదని నాకు అనిపించింది. ఆనాడు చూసినా ఈరోజు చూసినా పెద్దగా అనిపించలేదు. దేవుని సన్నిధిలో ఉన్నాం. చెప్పడం బాధాకరమైన దేవుని నిధులు బోల్డంత వస్తుంది. డెవలప్ చేయాల్సిన బాధ్యత ఈ దేశం హిందూ దేశం, హిందూ సాంప్రదాయానికి సంబంధించింది. అందులో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఆల్మోస్ట్ telangana మొత్తం ఈడికి వస్తారు, చిన్న పెద్ద అందరూ వస్తూనే ఉంటారు. కానీ దీన్ని ఖచ్చితంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత మనకుంది. నేను గర్భగుడిలో పోవడం జరిగింది. గర్భగుడిలో కూడా ఆనాడు ఎవరో పెద్దవాళ్ళు కట్టారు, కానీ ఇప్పుడు ఈ కాలంకు తగ్గట్టు దాన్ని కొంత చుట్టూ కొంత డెవలప్ చేయడం చాలా మంచిదని నా అభిప్రాయం. అలాగే ఇక్కడ ఈవో గారిని, ఇక్కడ పూజారులు వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పాము, మేము కూడా ప్రపోజ్ ఇచ్చాము. దాదాపు 500-600 కోట్లు బడ్జెట్ కావాల్సి వస్తుంది. దీన్ని బాగా డెవలప్ చేయాలని ఎటాకు చేయాల్సి వస్తుంది. ఫామ్ హౌజులు, ప్రగతి భవన్లు కట్టుకుంటే కుదరదు. అందరు దర్శకునే దేవుళ్ళని కూడా మనం బాగా ఇది చేసుకొని దర్శనం చేసుకోవాల్సిన అవసరం. ప్రజలకు చేసే దాంట్లో దేవుని చేసే కార్యం కాబట్టి వీటిని కూడా డెవలప్ చేయాలి. అవి కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను, కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను.